హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. అందరూ ఎంతో ఇష్టంగా తినే, అందరినీ నోరూరించే పీతల పులుసు అండి. పీతల పులుసు ఈ విధంగా పెట్టారంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. లొట్టలేసుకుంటూ తినాల్సిందేనండి, అంత బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ అయితే చూసేద్దాము. పీతలు తీసుకొచ్చారండి ఈరోజు మా వారు. చూసారు కదా ఎన్ని పీతలు తీసుకొచ్చారో. ఇవన్నీ కూడా చిన్న సైజు పీతలండి. సుమారు ఒక 15-20 దాకా అయితే ఉంటాయండి ఈ పీతలు. వీటి కాస్ట్ అయితే నాకు తెలియదండి, ఎందుకంటే ఎందుకు అంత రేట్ ఎట్టి తీసుకొచ్చారని అంటానని చెప్పి నాకు చెప్పరండి మా వారు రేటు. చూసారు కదా, వీటిని అయితే నేను ఇలా శుభ్రం చేసేసాను, టెక్క అంతా తీసేసానండి. ఇలా నీటిలో వేసి శుభ్రంగా 4-5 సార్లు వాష్ చేసేసాను. చూసారు కదా, ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకుని శుభ్రం చేసిన పీతల్ని పక్కన పెట్టేశానండి. వేరే ఒక బౌల్ తీసుకున్నాను చిన్నది, దాంట్లో ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు కడిగైతే నీటిలో వేస్తున్నాను. దీన్ని ఇలా గట్టిగా కలుపుతూ నానబెట్టేశానండి పులుసు. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టానండి. దాంట్లో ఒక 4 స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అండి మెంతులు వేస్తున్నాను, చాలా బాగుంటుందండి ఫ్లేవరు. అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక 4 రొబ్బల కరివేపాకు అండి, పచ్చి కరివేపాకు వేస్తున్నాను, చాలా బాగుంటుందండి. పచ్చిది వేసుకోవాలండి, తాజాగా ఉన్న కరివేపాకు. అటు ఇటు 2 నిమిషాలైతే కలిపి ఫ్రై చేశానండి. ఒక 6 పచ్చిమిర్చి ఇలా నాట్లు పెట్టి వేసానండి. సన్నగా మయమయంగా కట్ చేసి ఆయిల్లో వేసి లైట్గా అటు ఇటు కలిపి 2 ఉల్లిపాయలు మిక్సీలో పల్స్ మూడ్లో గ్రైండ్ చేసానండి. కచ్చాపచ్చా ఆ ఉల్లి పేస్ట్ అయితే వేసేసాను. అటు ఇటు ఆయిల్లో కలుపుతూ ఉల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అటు ఇటు బాగా కలుపుతూ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా ఇలా ఫ్రై చేసేసాను. అటు ఇటు కలిపి నేను ఒక 2 టమాటాలండి, నార్మల్ సైజు 2 టమాటాలు తీసుకుని మిక్సీలో గ్రైండ్ చేశాను. పేస్ట్ వేస్తున్నాను. చిన్న చిన్న టమాటాలండి ఇవి, 2 టమాటాలు అయితే ఇలా పేస్ట్ చేసి వేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు టమాటా పేస్ట్ అయితే మగ్గించేయాలండి. నేను ఒక 2 వంకాయలండి పీతల కూరకి కంపల్సరీ వంకాయ ఉండాలండి. అలా అయితేనే పీతలకి టేస్ట్ అయితే వస్తుందండి. 2 వంకాయలు సన్నగా కట్ చేసి ఉప్పు నీటిలో వేసి అవైతే వేసి అటు ఇటు కలిపి మగ్గించేశాను. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, 3 స్పూన్లు కారం, రుచికి సరిపడగా రాళ్ళుప్పు వేస్తున్నానండి. ఉప్పు కావాలంటే మనం తర్వాత అయినా వేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు ఉప్పు చూసుకున్న తర్వాత. అటు ఇటు 2-3 నిమిషాలు ఉప్పు కారాన్ని ఫ్రై చేసేసాను. శుభ్రం చేసి పక్కన పెట్టిన పీతల్ని అయితే తీసుకొచ్చి వేసేస్తున్నానండి. మొత్తం పీతలను అయితే ఇలా ఏపి పెట్టుకున్న మసాలాలో వేసేయాలండి. అప్పుడే పీతలకి మసాలా అంతా పడుతుంది. కాళ్ళు కదండి, కాళ్ళు కూడా ఇవన్నీ డెక్కలన్నీ కొట్టేశాను. అవన్నీ కూడా వేసేసి మసాలా అంతా పైకి కిందకి ఇలా కలుపుతూ పీత మురాలకైతే పట్టించేసానండి. ఇలా పట్టిస్తేనే పీత మురాల్లో కంటా కూడా మసాలా వెళ్తుందండి. చాలా బాగుంటుందన్నమాట పులుసు కూడాను. చూసారు కదా, అటు ఇటు పైకి కిందకి బాగా అయితే ఇలా కలిపేసాను. ఇప్పుడు నానబెట్టి పక్కన పెట్టిన చింతగుజ్జునైతే బాగా కలిపి పులుసు అయితే పోసేస్తున్నాను. ఇలా 3 సార్లు చింతగుజ్జుని కలుపుకుంటూ పోసేసానండి. చింతపులుసు పోసిన తర్వాత పైకి కిందకి పైకి కిందకి బాగా పీత మురాల్ని పీత డెక్కల్ని అయితే ఇలా కలుపుకోవాలండి. అడుగున మసాలా ఏమైనా అడుగంటితే ఇలా కలపడం వల్ల పైకైతే వచ్చేస్తుంది. పీత మురాలు డెక్కలు మునిగేంత వరకు కూడా నీళ్లు పోసేయాలండి. ఎందుకంటే పీత మురాలు డెక్కలు ఉడకాలంటే కొద్దిగా టైం పడుతుందండి. ఎక్కువ వాటర్ అయితే వేయాలన్నమాట. ఇలా నీళ్లు పోసి ఒక్కసారి పైకి కిందకి బాగా కలిపేసి మూత పెట్టేసుకోవాలండి. ఒక 20 నిమిషాలైతే పీత పులుసు ఉడకనివ్వాలండి. ఈ పీతల పులుసు ఒక 20-25 నిమిషాలు ఉడికితే చాలా టేస్టీగా అయితే పీత మురాలు అయితే ఉడికిపోతాయండి. ఒక 20 నిమిషాలు అయితే నేను ఉడికించాను. చూసారా, కంటెంటెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి పీత మురాలకి. చూసారా, ఆయిల్ అంతా కూడా పైకొచ్చి పీత మురాలు పీత డెక్కలు చక్కగా అయితే ఉడికిపోయాయండి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర అయితే ఈ పీతల పులుసులో వేసేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందు కరివేపాకు వేసాము, తర్వాత కొత్తిమీర కూడా వేసాం కదండి. ఒక్కసారి చేత్తో పాన్ని పట్టుకుని అటు ఇటు బాగా కుదిపితే ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చేస్తుందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి పులుసు. చూసారు కదా, వేడి వేడి పీతల పులుసు అయితే రెడీ అయిపోయిందండి.
చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా పీతల పులుసు పెట్టి చూడండి. పీతల పులుసుతో కంపల్సరీ వంకాయ వేయాలండి. పీతల పులుసు అస్సలు ఇష్టపడని వారంటూ ఉండరు కదండి. అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి అరుదుగా దొరుకుతాయండి. కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి, తక్కువగా వండుకుంటాం కాబట్టి వండుకున్నప్పుడే చాలా టేస్టీగా వండుకోవాలండి. పీతల పులుసు అయితే నేను ఒక బౌల్లోకి సర్వ్ చేసేసానండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి నాకు. వెంటనే నేనైతే భోజనం చేసేయాలండి. నాకైతే బాగా ఆకలేసేస్తుందండి. నేనైతే భోజనం అయితే పెట్టేసుకుంటున్నానండి. ఒక ప్లేట్ తీసుకుని రైస్ పెట్టేసుకున్నాను. వేడి వేడి రైస్లో పీతల పులుసు వేసుకుని తింటే ఆ టేస్టే వేరండి. చాలా బాగుంటుంది. జలుబు చేసినప్పుడు కూడా ఇలా పీతల పులుసు పెట్టుకుని తిన్నామంటే జలుబు తొందరగా తగ్గిపోతుందండి. నేనైతే పీతల పులుసు వేసుకొని ఇలా జోరుగా కలుపుకుని వేడి వేడిగా తినేస్తున్నానండి. పీత ఒక్కొక్క మొరాన్ని తీసుకుని తింటుంటే అసలు చాలా అంటే చాలా బాగుందండి. ఇవి చిన్న సైజు పీతలు కాబట్టి మొరుం మొరుం పలంగా తినేయచ్చండి. పెద్ద పీతలు అయితే కట్ చేసుకుని తింటాము. ఇలా కాకుండా ఇలా మొరాల పలంగా తినేయచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ లెవెల్లో ఉందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.